omnamahshivaya. అందరికీ నమస్కారం. ఈరోజు మనం shivapuranamలో మార్కండేయ మహాత్ముని కథ చెప్పుకుంటున్నాం. ఒకప్పుడు భరద్వాజ మహర్షి వంశంలో మృకుండు అనే ఋషి జీవించేవాడు. ఆయనకు పిల్లలు లేరు. అనేక సంవత్సరాల పాటు ఆయన భార్యతో కలిసి భగవాన్ శివునికి ప్రార్థించసాగాడు. ఓ పరమేశ్వర, మాకు ఒక సద్గుణవంతుడు, జ్ఞానవంతుడు, భక్తిశాలి కుమారుడిగా ప్రసాదించు అని వేడుకున్నారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, మీకు రెండు వరాలున్నాయి. ఒకడు తక్కువ ఆయుష్కాలం ఉంటుంది, కానీ మహాజ్ఞాని అవుతాడు. ఇంకొకడు ఎక్కువ ఆయుష్ ఉంటుంది, కానీ మూర్ఖుడు అవుతాడు. ఇందులో మీకు ఏది కావాలో ఎంచుకోండి అని చెప్తాడు. అప్పుడు మృకుండు ఋషి మహాజ్ఞాని అయిన చిన్నవాడినే నాకు కావాలి అని శివుడిని ప్రార్థిస్తాడు. దాంతో మార్కండేయుడు జన్మిస్తాడు. మార్కండేయుడు చిన్న వయసులోనే మహాభక్తుడయ్యాడు. ప్రతిరోజు శివలింగాన్ని పూజించేవాడు. అయితే అతని ఆయుష్కాలం కేవలం 16 ఏళ్ళు మాత్రమే అని దేవతలు ఎప్పుడో నిర్ణయించారు. కానీ కాలం దగ్గర పడుతూ వస్తుంది. యమధర్మరాజు తన దూతలను పంపాడు. కానీ వారు మార్కండేయుడు భక్తిని చూసి భయపడి వెళ్ళిపోయారు. ఇక తప్పక యముడే కిందకి దిగి వచ్చాడు. మార్కండేయుడు భయపడకుండా శివలింగాన్ని బిగుగా ఆలింగనం చేసుకొని omnamahshivaya, omnamahshivaya అని జపం ప్రారంభిస్తూ ఉన్నాడు. యముడు పాసాన్ని విసిరి మార్కండేయుడిపై పడేశాడు. కానీ ఆ పాసం శివలింగాన్నే తాకింది. ఇక అప్పుడు శివలింగం మధ్యలో నుంచి శివుడు ఉగ్రరూపంలో బయలుదేరాడు. హే యమ, నా భక్తుని మీద పాసం విసరడానికి ధైర్యం చేశావా అని యముణ్ణి శివుడు తన త్రిశూలంతో వధిస్తాడు. అంతటి శక్తితో కూడిన మహాదేవుడు మార్కండేయుడిని తన కరుణతో ఆశీర్వదించాడు. బాల, నీవు చిరంజీవి అవ్వు, ఎప్పటికీ నీకు మరణం ఉండదు అని దీవిస్తాడు. దాంతో మార్కండేయుడు యుగ యుగాల పాటు బ్రతికి శివభక్తి, సత్యం, ధర్మం పట్ల ప్రజలకు మార్గదర్శకుడు అయ్యాడు. అతని పేరు ఇప్పటికీ భక్తుల హృదయాల్లో జీవిస్తుంది. భక్తి శక్తి ముందు మరణం కూడా తలవంచుతుంది. నిజమైన విశ్వాసంతో ఆ శివుణ్ణి ప్రార్థిస్తే తనే స్వయంగా మనల్ని రక్షిస్తాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి స్టోరీస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్స్లో చెప్పండి. నేను మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you.